కోల్కతా డాక్టర్ హత్య కేసు దేశవ్యాప్తంగా దుమారం రేపుతోంది. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో వైద్యులు తమ విధులను బహిష్కరించి ర్యాలీ నిర్వహించారు. నిందితులను కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు. అనంతరం ముఖ్య కూడలిలో బైఠాయించి ధర్నా చేపట్టారు. నిందితులను వెంటనే ఉరితీయాలని డిమాండ్ చేశారు. డాక్టర్లపై అత్యాచారాలు జరగటం దారుణమన్నారు. నిందితులను ఉరి తీయకుంటే ఆందోళనలు ఉధృతం చేస్తామని వైద్యులు హెచ్చరించారు.
కోల్కతాలో జరిగిన వైద్య విద్యార్థి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వైద్య విద్యార్థిపై అమానుషమైన అత్యాచారం ఏదో జరిగిందో దానికి నిరసనగా దేశవ్యాప్తంగా భారతదేశం మొత్తం లోపల కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు Indian Medical Association, all association, doctors association సంబంధించిన వాళ్ళందరూ భారతదేశం మొత్తం మీద ఓపీ క్లినిక్స్ అని, ఎమర్జెన్సీ అన్ని, ఓపీ క్లినిక్ అన్ని బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం డాక్టర్ల మీద అత్యాచారం, అంటే ఇంతకుముందు దాడిలే జరిగేది, కానీ ఇప్పుడు అత్యాచారం చేసేసి చంపేస్తున్నారు. అంటే దేవుళ్ళు దేవుళ్ళు అంటారు, దేవుళ్ళ మీదనే అత్యాచారం జరుగుతుంది. ఇది ఎక్కడ సంస్కృతం? ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తుంటే భారతదేశంలో ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయి. ఈరోజు చూస్తున్నాం భారతదేశంలో మొత్తం మీద అన్ని ఓపీ క్లినిక్స్ అనేవి బంద్ అయినాయి. ఎందుకు అంటే ఎవరైతే దేవుళ్ళని అనుకుంటారో ఆ దేవుళ్ళ మీద రేపులు జరుగుతున్నాయి. అటువంటి మనం ఇంకా సంస్కృతి చూస్తున్నాం. ఈ సంస్కృతి భారతదేశంలో ఇంత ముందు ఉండేది కాదు, కానీ ఇటువంటి సంస్కృతి భారతదేశంలో జరుగుతున్న మనందరం సిగ్గుపడాల్సిన అవసరం. ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థి మీద, చెస్ట్ ఫిజిషియన్ విద్యార్థి మీద 36 గంటల నుంచి 40 గంటలు డ్యూటీ చేస్తుంటే అటువంటి డ్యూటీ చేస్తున్న వాళ్ళ మీద అక్కడ ఉన్న రాజకీయ నాయకులు సంబంధించిన ఎవరు సంబంధించిన వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వకుండా ఆ లేడీ డాక్టర్ మీద ఎంత ఎంత దారుణంగా మనం చూస్తున్నాం, ఇప్పుడు విజువల్ చూస్తున్నాయి, ఎంత దారుణంగా రేప్ చేసి చూసిండ్రో మనందరం సిగ్గుపడాల్సిన అవసరం ఉన్నది. కోల్కతాలో జరిగిన వైద్య విద్యార్థి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వైద్య విద్యార్థిపై.